JANAGALAM NEWS కి స్వాగతం.
ఈ గవర్నమెంట్ వచ్చాక మనకి చాలా వరకు బడ్జెట్ అనేది అలొకేట్ చేస్తున్నాం అన్నమాట. ఇంప్రూవ్మెంట్స్ కోసం అయితే చాలా వరకు అలొకేట్ చేస్తున్నాం sir. Intermediate poles, damage poles మేము ఆల్రెడీ సర్వే చేసి ఎస్టిమేట్ చేస్తున్నాం సార్. నెక్స్ట్ మంత్ కల్లా మేము నెక్స్ట్ మంత్ ఎండింగ్ కంటే మేము అన్ని మ్యాక్సిమం క్లోజ్ చేసేస్తాం సార్ మేము అన్ని ఎగ్జామ్. మరియు ఈ SC ST 200 units లోపల వాడే వాళ్ళకి PM Surya Ghar తరఫున సార్, గవర్నమెంట్ తరఫున ఏమైపోతుందంటే సర్వే చేశాం సార్. వాళ్ళకి మ్యాక్సిమము బిల్లు రాకుండా సోలార్ ప్యానెల్స్ అని వాళ్ళ స్లాబ్ మీద ఇన్స్టాల్ చేసే కార్యక్రమాన్ని సర్వే చేయమని చెప్పారు గవర్నమెంట్ తరఫు నుంచి, ఎస్సీ ఎస్టీ వాళ్ళ వరకు సార్ అది సార్. మరియు solar PM Surya Ghar solar roof top అని మన గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు సార్. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రూఫ్ టాప్ అంటే ఇప్పుడు మన ప్రతి కిలో వాటికి 30 పొందవచ్చు.
అంటే మీరు సోలార్ చెప్తున్నారా?
అవును సార్, సోలార్ సార్.
సోలార్ది అంటే ప్రజల్లోన ఇంకా రైతులకి అవగాహన మీరు కల్పించాలా?
సార్ చేస్తున్నాం సార్, చేస్తున్నాం సార్.
ఇది చాలా ఉపయోగకరమైంది ఇది.
అవును సార్, చాలా ఉపయోగం సార్.
ఇప్పుడు కొన్ని చాలా బీడు భూములు ఉన్నాయి, అలాంటి వాళ్ళకి కానీ ఇప్పుడు ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి 35,000 రూపాయలు లీజు ఉంది కొత్తగా ఇప్పుడు వాళ్ళకి అవగాహన చేర్చి సోలార్కి మీరు ఇది చేసుకోండి, బాగుంటుంది.
సార్ అవును సార్, అవును సార్. సార్ సార్
కొన్ని ఎన్ని సంవత్సరాలకి ఇది చేస్తున్నారు?
సార్ అది 25 years life time sir దాన్ని సోలార్ ప్యానల్స్ది. మనం 3 మనం పెట్టిన పెట్టుబడి 2 years 3 years కింద మనకు వచ్చేస్తుంది సార్. మనకి పెట్టిన పెట్టుబడి
నీకున్న పరిధిలో సోలార్ది ఏదైనా వచ్చిందా భూములు?
పెట్టాం సార్. గుంతకల్ టౌన్లో 25 వరకు పెట్టేసాం సార్ గుంతకల్ టౌన్లో. ఈ రీసెంట్గా స్టార్ట్ చేసాము.
ఈ పల్లెల్లో
పల్లెలు ఇంకా స్టార్ట్ చేయలేదు సార్, పల్లెలు ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు సర్వే చేస్తున్నాం సార్. ఇప్పుడు
మీ పల్లెల్లో కూడా రైతులకి మీరు అవగాహన చెప్పాలి.
అవును సార్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అవగాహన చేస్తున్నాం సార్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చేస్తున్నాం సార్.
అది అంటే రైతులకి 35,000 రూపాయలు సంవత్సరానికి వస్తుంది.
సార్
2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి ఎక్స్టెన్షన్ ఉంటుంది కదా ఎక్కువ, కాబట్టి 25 సంవత్సరాల వరకు దీన్ని ఉండే అని చెప్పి ఇది చేయాలా.
అవును సార్, అవును సార్, అవును సార్. సరే సార్, సరే సార్.
ఇంకా వీళ్ళకి రైతులకి డీపీలు కావాలని చెప్పి అడుగుతున్నారు కదా, ట్రాన్స్ఫార్మర్లు.
సార్ ట్రాన్స్ఫార్మర్స్ మీరు వచ్చాయి సార్. ఇలా అలర్ట్ చేస్తున్నాం, సీనియర్ ప్రకారం అలర్ట్ చేస్తున్నాం సార్ ట్రాన్స్ఫార్మర్.
మీరు ఇంకా ఏదన్నా ఉంటే కనుక ఎస్సీ కానీ సిఎండి కూడా పెడదాము.
సార్ సార్
ఏదన్నా ఉంటే కనుక నాకు చెప్పండి, నా దృష్టికి తీసుకొస్తే ఈ మండల.
సార్ చిన్న సబ్మిషన్ సార్. మన టౌన్లో చాలా వరకు ఇంత మునుపు చాలా సర్వీసులు చాలా లాంగ్గా ఇచ్చారు సార్. సర్వీస్ వైర్లు మామూలుగా డిపార్ట్మెంట్ రూల్ ప్రకారంగా 30 మీటర్లు దాటిన తర్వాత మనం పోలు మనము ఎస్టిమేట్లో వేసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది సార్. ఇంత మునుపు వచ్చేసి చాలా వరకు లాంగ్ లాంగ్ సర్వీసెస్ ఇచ్చారు సార్.